జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం మెట్ల చిట్టాపూర్లో జూట్ బ్యాగులు తయారు చేస్తున్న లబ్ధిదారులకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మంజూరైన కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ ముఖ్య అతిథిగా హాజరై పద్దెనిమిది మంది లబ్ధిదారులకు కుట్టు మిషన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో రాణించాలన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ముందుకు సాగాలన్నారు. ప్లాస్టిక్ వాడకంతో పర్యావరణానికి హాని కలిగించిన వారం అవుతామని సంజయ్ అన్నారు. ప్రతి ఒక్కరూ జూట్ బ్యాగులు వాడి పర్యావరణ పరిరక్షణలో భాగం కావాలని పిలుపునిచ్చారు.
రేపొద్దున మీరు ఉండాలి, రేపొద్దున అంతేనా కాదా? రేపొద్దున పవన్ చెప్పిండు మీరు నెలకు మినిమం ఇరవై ఐదు వేలు సంపాదించచ్చట. ఇక మన దుబాయ్ పోతారు చాలామంది, వాళ్ళు కూడా కష్టపడితే పాపం పదిహేను వేలు వస్తుంది. మరి మీరందరు కష్టపడి ఈ గ్రామానికి మీ రేపు పొద్దున మిమ్మల్ని చూసి అందరు కూడా అరే వీళ్ళ దగ్గర నేర్చుకున్నామని చెప్పి అనేటట్టు ఉండాలి. మీరందరూ ఆదర్శంగా ఉంటారా మన గ్రామానికి? ఒకటే మీరు చేయాల్సింది, కొత్త ఆలోచనలు రావాలి. చాలామంది చేస్తున్నారు కానీ ఇవాళ జూట్ బ్యాగ్స్ ఇవాళ మనకు కొత్త ఆలోచన రావాలి, కొత్త డిజైన్ చేయాలి. రేపు పొద్దున ఎట్లుండాలంటే అందరు జూట్ బ్యాగులు వాడాలి. మరి వాడతారా వాటినే? ఎప్పుడు వాడతారు? మీరు మంచి క్వాలిటీ ఇచ్చి, అంతేనా కదా? మన దగ్గర ధర కూడా తక్కువకి ఇవ్వాలి, అవునా కదా? లేకపోతే కొనుక్కుంటారా? మీ దగ్గరకు వచ్చి ప్రతిసారి వాడు రెండు ఓ రెండు సబ్బులు కొనుక్కొని పోయినప్పుడు ఒక జూట్ బ్యాగ్ కొనుక్కోవాలంటే జూట్ బ్యాగ్ ఎక్కువ అవుతుంది సబ్బుల కంటే, అంతేనా కదా? సో మీ ఆలోచన ఎట్లుండాలంటే జూట్ బ్యాగ్ తక్కువ ఖర్చుకు రావాలి, మంచి డిజైన్ రావాలి. అప్పుడు ఏమవుతుంది, ఇక ప్లాస్టిక్ పోతుంది, అన్నిటికంటే ముఖ్యంగా మీ ఆదాయం పెరుగుతుంది. రేపు పొద్దున ఎవరి దగ్గర మీరు నాకు ఈ పెన్షన్ వచ్చిందా, నాకు అది వచ్చిందా అని అడగాల్సిన అవసరం ఉండదు. రేపు పొద్దున ఏం అవసరం ఉండదు. మీరే చేతులు మీ కాళ్ళ మీద నిలుచుంటారు, నలుగురికి ఉపాధి కల్పిస్తారు మీరు.